భూమిపై పవిత్రమైనది అతని శక్తివంతమైన సృష్టి. సేనల ఎలోహిం ఎప్పటికీ పవిత్రుడు. భూమి అంతా అతని ప్రకాశించే మహిమతో నిండి ఉంది. పైన పేర్కొన్నది వాస్తవానికి అనువాదం కంటే ఎక్కువ. ఇది ఒక వ్యాఖ్యానం కూడా. ప్రతి అనువాదం భాగమైన అనువాదం మరియు పాక్షిక వ్యాఖ్యానం అయి ఉండాలి. ప్రార్థన పుస్తకంలో రూపొందించబడిన కొన్ని మతపరమైన భావనలు ఆధునిక ఆరాధకుల మనస్తత్వానికి పరాయిగా కనిపిస్తున్నాయనే వాస్తవాన్ని కూడా ఆధునిక అనువాదకుడు తప్పనిసరిగా పరిగణించాలి. ప్రార్థన పుస్తకంలో ఇజ్రాయేలు అనే పదం ఎలోహింతో ఒడంబడికను కలిగి ఉన్న యూదు ప్రజలను సూచిస్తుంది మరియు ఇది ఇజ్రాయేల్ ప్రవాసం మరియు నిరాశ్రయ స్థితిని ఊహిస్తుంది. ఇజ్రాయేల్ రాష్ట్రం యొక్క ఆవిర్భావం యూదు ప్రజల పేరులోనే అస్పష్టతను సృష్టించింది మరియు ఇది యూదు ప్రజల పరిస్థితి మరియు పవిత్ర భూమి వాడుకలో లేని కొన్ని సూచనలను చేసింది. ఈ ప్రార్థనా పుస్తకంలో డేవిడ్ రాచరికం పునరుద్ధరణ కోసం ఆశించిన సూచనలు ఉన్నాయి. పునరుద్ధరించబడిన ఇజ్రాయేలులో సింహాసనంపై కూర్చున్న డేవిడ్ యొక్క వారసుడు ఉన్న ప్రభుత్వ రూపంగా మేము రాచరికాన్ని స్పష్టంగా చూడం. అయినప్పటికీ హౌస్ ఆఫ్ డేవిడ్ యూదుల చరిత్రలో రాజవంశం కంటే ఎక్కువగా సూచించబడింది. ఇది యూదు ప్రజలలో భద్రతా స్థితిని, జాతీయ గౌరవం మరియు స్వేచ్ఛ యొక్క స్థితిని సూచిస్తుంది మరియు ఇది మతపరమైన శక్తిని కూడా సూచిస్తుంది. డేవిడ్ యూదుల ప్రార్థన యొక్క ఆదర్శవంతమైన హీరో అయ్యాడు, ఎందుకంటే స్టేట్ క్రాఫ్ట్ అతన్ని తన మత వృత్తి నుండి మళ్లించలేదు. ఎలోహింతో మనిషి జీవితాన్ని పాడిన కీర్తనకర్తగా ప్రార్థన పుస్తకంలో డేవిడ్ పునరుద్ధరణ కోసం వాంఛను ప్రాథమికంగా రాజకీయ ఆదర్శం యొక్క వ్యక్తీకరణగా కాకుండా ప్రపంచంలో శాంతి భావనతో జీవించే మతపరంగా పునరుద్ధరించబడిన ప్రజల కోసం వాంఛగా చూడాలి. ప్రార్థనలలోని అటువంటి అన్ని సూచనల యొక్క మా అనువాదం ఈ వివరణను ప్రతిబింబిస్తుంది. ప్రార్థనా పుస్తకంలో టాల్ముడిక్ సాహిత్యం నుండి విస్తృతమైన ఉల్లేఖనాలు కూడా ఉన్నాయి. ప్రార్థనా పుస్తకంలో అతిపెద్ద సింగిల్ టాల్ముడిక్ ఎంపిక ఎథిక్స్ ఆఫ్ the fathers. ఇక్కడ మేము టాల్ముడిక్ శైలి యొక్క ప్రత్యేకతలలో పాల్గొంటాం. ఉదాహరణకు టాల్ముడ్ తరచుగా దాని ప్రకటనలను స్క్రిప్చర్ నుండి టెక్స్ట్ ప్రూఫ్స్ ద్వారా సమర్థిస్తుంది. అయితే ఈ టెక్స్ట్ ప్రూఫ్లు కొన్ని సందర్భాల్లో బైబిల్ వచనాలను ఒక ప్రత్యేక పద్ధతిలో వివరిస్తాయి, అవి ఏ భావంలో ఉన్నాయో దానికి భిన్నంగా ఉంటాయి.